నిరుద్యోగుల కోరిక మేరకు డిసెంబర్ చివరివారానికి గ్రూప్ రెండు పరీక్ష వాయిదా అంశాన్ని పరిశీలించాలంటూ public service commission chairman Mahender Reddy phone చేసి అవకాశం ఉంటే వాయిదా వేయాలని సూచించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు.
ఆ, ఏం లేదు, నేను అన్ఎంప్లాయిడ్ యూత్ అందరూ వచ్చారు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళంతా, వాళ్ళందరితో మాట్లాడాను నేను. ఆ, వాళ్ళు చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే ఈ ప్రెజర్ ఎక్కువ అవుతా ఉంది, గ్రూప్ టూ ఎగ్జామ్ ని డిసెంబర్ వరకు ఏమైనా పోస్ట్పోన్ చేయడానికి అవకాశం ఉంటే పోస్ట్పోన్ చేస్తే గ్రూప్ త్రీ అయిన తర్వాత వాళ్ళకి వెసులుబాటు బాగా ఉంటుంది. తద్వారా వాళ్ళందరూ కూడా without any mental group three as గా అట్లాగే ఉంచి గ్రూప్ టూ ఒక్కదాన్ని మాత్రం ఆ, కొంత minimum thirty forty days gap ఉండేటట్టుగా పెట్టి ప్రతి ఎగ్జామ్ కి చేయమని అడుగుతా ఉన్నారు వాళ్ళు. సో ఏమాత్రం అవకాశం ఉన్నా కానీ ఆ రకంగా కొంత ప్లాన్ చేసి చేయడానికి అవకాశం ఉంటే డిసెంబర్ లో పర్లేదని అంటున్నారు. ఇది మనకి ఎట్లా గ్రూప్ త్రీ వచ్చేసి లెవెన్త్ మంత్ ఉంది కదా, six seventeenth and eighteenth group three ఉంది మనకి. Yeah yeah okay sixteenth seventeenth ఉన్నా కానీ ఒక థర్టీ డేస్ గ్యాప్ ఉండేటట్టుగా ఉంటే సరిపోతుంది అంటున్నారు. సో డిసెంబర్లో we can go, ఇది ఓకే అమ్మా. సో అట్లా ఒకసారి ఆలోచన చేసి రీషెడ్యూల్ చేసుకుని చేయండి. ఏమాత్రం ఏమాత్రం అవకాశం ఉన్నా వెసులుబాటు ఉన్నా అట్లా చేయండి. Please examine. Yeah yeah thank you. నమస్కారం.
సార్ పోస్టులు
అది ఒక్క నిమిషం. పోస్టులు అనేది పబ్లిక్ సర్వీస్ కమిషన్ కి సంబంధం లేదు. అది గవర్నమెంట్ లో ఏ డిపార్ట్మెంట్ ఎన్ని ఎత్తుకొని మేము లిస్ట్ అవుట్ చేసి వారికి ఎన్ని పంపిస్తే వాళ్ళు వాళ్ళు చెప్పాల్సిన అవసరం.
ఆడే లిస్ట్ అవుట్ వచ్చింది సార్. సార్ లిస్ట్ అవుట్ మార్చిలో ఇచ్చారు సార్.
అమ్మా
మార్చిలో ఇచ్చారు సార్. జియో వేకెన్సీస్ తీసుకోమని చెప్పారు. ఇంట్లో ఉన్నాయి సార్.
అదే అన్నా, అది వారి
దాంట్లో సబ్మిట్ చేశాం సార్ థర్డ్ పేజీలో.
we will see, don't worry. మాకేం, నేనేం చెప్పా మీకు, సాధ్యమైనంత వరకు ఈ రాష్ట్రంలో చదువు ప్రతి బిడ్డ చదువుకోవాలి. చదువుకున్న వాళ్ళందరికీ ఏదో ఒక రకమైన ఉపాధి దొరకాలి. ఉద్యోగమా లేదా అన్ఎంప్లాయ్మెంట్, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమా, ప్రైవేట్ సెక్టరా, ఏదో ఒక దాంట్లో మాత్రం these resources has to be utilized proper. Thank you. I wish you all the best. God bless you. బాగా చదువుకోండి and I wish you all the best అందరికీ.